Telugu biggest reality show Bigg Boss Telugu season eight ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా ముగిసిపోయిందనే చెప్పాలి. అయితే మొదటి రోజు నుండి చివరి రోజు వరకు అందరూ ఎదురు చూస్తున్నట్లుగా ఈసారి Telugu biggest reality show Bigg Boss Telugu season eight contestant ఎవరు, కప్పు ఎవరు గెలుచుకోబోతున్నారు అని అందరూ ఎంతో ఉత్కంఠన మధ్య ఎదురు చూస్తున్న నేపథ్యంలోనే మొదటి రోజు నుండి చివరి రోజు వరకు తనదైన ఆట తీరుతో ఆడుతూ అందరి హృదయాలని గెలుచుకొని హైయెస్ట్ ఓటింగ్ని సంపాదించుకున్న నిఖిల్ మలియక్కల్ ఈసారి Telugu biggest reality show Bigg Boss Telugu season eight కంటెస్టెంట్గా విన్నర్గా ట్రాఫీని గెలుచుకోవడం మాత్రమే కాదు, యాభై ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ని కూడా అందుకున్నాడు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే మిగతా సీజన్స్తో పోల్చుకుంటే ఈ సీజన్లో ఉన్న ప్రత్యేకత ఏంటి? ఎవరో ఒకళ్ళు సీజన్ ఎండ్ అయ్యేసరికి ఒక విన్నర్ అంటూ ఉంటారు కదా, దాంట్లో ఏంటి స్పెషాలిటీ అనుకుంటే పొరపాటు. ఎందుకంటే ఈసారి ఈ విన్నర్కున్న స్పెషాలిటీ నిజానికి ఇతడు తెలుగువాడు కాకపోయినప్పటికీ మన తెలుగు వాళ్ళు ఆదరించిన తీరు ఏకంగా కప్పు గెలిచేలాగా అందరి ఆదరాభిమానాలు సొంతం చేసుకోవడం అనేది మామూలు విషయం కాదు. మరి అలాంటి నిఖిల్ మలియక్కల్ ఎవరు, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, reality show Telugu Bigg Boss season eight winner అయిన తర్వాత అతడు చేసిన పని ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నిజానికి నిఖిల్ తెలుగు వ్యక్తి కాదు, అవ్వడానికి కన్నడ రాష్ట్రానికి చెందిన అబ్బాయి. చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తి, దానికి కారణం ఇతడి కుటుంబ నేపథ్యం. ఇతడి తల్లి సులేఖ మలియక్కల్ కన్నడ చిత్రసీమ రంగంలో నటిగా అడుగుపెట్టి మంచి గుర్తింపు సంపాదించుకున్న ఒకప్పటి సీనియర్ మోస్ట్ నటీమణి. అంతేకాదు ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో కూడా నటించడం జరిగింది. ఇక ఇతడి తండ్రి ఒక జర్నలిస్ట్. అలా చిన్నప్పటి నుంచి కొద్దో కొబ్బో సినీ ప్రభావం అతడి మీద ఉండడంతో కాలేజీ చదువుకునే రోజుల్లోనే డాన్సర్గా రాణించాలని కాలేజీ ఫంక్షన్స్లో డాన్సులు చేస్తూ చాలా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అయితే సినిమా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగు పెట్టాలని కాదు, డాన్సర్గా రాణించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ కన్నడ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టాడు. అలా ప్రయత్నిస్తున్న తొలినాళ్లలోనే మొట్టమొదటిసారిగా ఇతడి కన్నడ బుల్లితెర రంగంలో నటించే అవకాశం రావడం జరిగింది. అది కూడా ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా కన్నడలో ప్రసారమైన పలు డైలీ టీవీ సీరియల్స్లో నటిస్తూ తన నటనతో చివరికి లీడ్ యాక్టర్గా కన్నడ డైలీ టీవీ సీరియల్లో హీరో స్థాయికి ఎదగడం జరిగింది. అలాంటి నేపథ్యంలోనే మన తెలుగు వాళ్ళు టాలెంట్ ఎక్కడున్నా ఆదరిస్తారు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ఇక మన తెలుగు బుల్లితెర రంగం కన్నడలోని ఇతడి నటనని చూసి తెలుగు సీరియల్స్లో నటించే అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. అలా మొట్టమొదటిసారిగా గోరింటాకు సీరియల్తో మన తెలుగు బుల్లితెరకి ఒక సీరియల్ యాక్టర్గా పరిచయమై ఇప్పుడు తెలుగు బుల్లితెర రంగంలో తనదైన నటనతో సీరియల్ హీరోగా, లీడ్ యాక్టర్గా రాణిస్తున్నాడు. ఇక గోరింటాకు సీరియల్ తర్వాత శ్రవంతి, అమ్మకు తెలియని కోయిలమ్మ ఇలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నిఖిల్ ఎంతలా నటించాడని తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుని నిఖిల్కి అవకాశం ఎలా వచ్చింది అంటే మన తెలుగు డైలీ టీవీ సీరియల్స్ నటిస్తున్న సమయంలోనే మన బుల్లితెరపై ప్రసారమైన పలు డ్యాన్స్ షోస్లో పాల్గొన్నాడు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కావ్యతో కలిసి పలు డ్యాన్స్ షోస్లో పాల్గొనడం, ఆ నేపథ్యంలోనే ఇతడికి రియాలిటీ షోలో పాల్గొనే అవకాశం రావడం జరిగింది. ఇక హౌస్లోకి అడుగుపెట్టిన మొదటి రోజు నుండి చివరి రోజు వరకు తనదైన ఆట తీరుతో అందరినీ ఆకట్టుకుంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు, పైగా హయ్యెస్ట్ ఓటింగ్ మెజారిటీని సొంతం చేసుకున్నాడు. అయితే హౌస్లో ఉన్నన్ని రోజులు తాను కావ్యాన్ని గత ఆరేళ్లుగా ప్రేమించానని, కొన్ని మనస్పర్ధల కారణంగా బ్రేకప్ అయినప్పటికీ కప్పు గెలుచుకొని మొట్టమొదటిసారిగా తాను కావ్య దగ్గరికే వెళ్తానని, తిట్టినా కొట్టినా కోప్పడ్డా ఏం చేసినా సరే తనని వదిలిపెట్టను అంటూ హౌస్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత ఎమోషనల్ అవుతూ కూడా తానిచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడాడు. మరోపక్క చూసుకున్నట్లయితే తన కొడుకును చూడటానికి హౌస్లోకి వెళ్ళిన యాక్ట్రెస్ మరియు తల్లి అయిన సులేఖ మలియక్కల్ తన కొడుకుకి ఒకే ఒక మాట చెప్పి, నువ్వు బాగా ఎలాగైనా కప్పు గెలుచుకొని బయటికి రావాలి, నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, వీళ్ళందరూ నిన్ను తెలుగువాడనే అనుకుని ఆదరిస్తున్నారు, మరి వాళ్ళందరి అంచనాలకు తగ్గట్టుగా నువ్వు వాళ్ళందరి ఆశలను నెరవేర్చాలి అంటూ ఆవిడ మాట్లాడిన తీరు అప్పట్లో అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అదండి అలా మొత్తానికి Telugu biggest reality show Bigg Boss Telugu season ఎయిట్లోకి కన్నడ నటుడిగా తెలుగు బుల్లితెర రంగానికి ప్రసారమై అడుగుపెట్టిన అతడు మన తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని ఎంతగా సొంతం చేసుకున్నాడంటే ఏకంగా ఓట్లు వేసి గెలిపించేంతగా. అలా biggest reality show Bigg Boss season season Telugu eight winner మాత్రమే కాదు, యాభై ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ని కూడా అందుకున్నాడు. అంతేకాదు, కప్పు గెలుచుకొని ట్రాఫీ తీసుకొని మొట్టమొదటిసారిగా తను ప్రేమించిన సీరియల్ యాక్ట్రెస్ అయిన కావ్య దగ్గరికే వెళ్తాను అని చెప్పుకురావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ రియాలిటీ షోతో మనల్ని ఆకట్టుకున్న నిఖిల్కి సంబంధించిన ఈ విషయం తాను విన్నర్ అయి కప్పు గెలుచుకున్న తర్వాత వెలుగులోకి వచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన ఇలాంటి మనకు తెలియని విషయాలు ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి చక్కర్లు కొడుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.